హలో, మీ పాడేరు డైమండ్ రాజ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చాలామంది అన్న ఒక వీడియో మీరు చేయాలన్నారు. మాది పోడు భూమి, మా తాతల కాడిచ్చిన భూమి, మా భూమిలో ఎలాంటి పంటలు పండవన్న. అక్కడ యాప చెట్లు మీరు చూస్తున్నారు వెనకాల, ఇవి మాత్రం ఉంటాయి. అవి మేకలు, అదేవిధంగా పశువులు, ఇలాంటి వాటికి మరి ఏం చేయాలని అన్నప్పుడు అలాంటి భూమిని అమ్మవద్దు. నేను ఆల్రెడీగా అన్వేషణ చేయడానికి వచ్చాను. ఈ రోజుల్లో మరి చాలామంది మనం యూట్యూబ్లో చూస్తున్నాం, పొలాల్లో చాలా చాలా మరి ఈరోజు టోన్స్ అనేది వెతకడం జరుగుతుంది. కాబట్టి నా అన్వేషణలో ఈరోజు చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ముఖ్యంగా పోడు భూమి ఉన్న ప్రతి రైతు కూడా మీ పొలములను ఇప్పుడున్న పరిస్థితులు అమ్మవద్దు. బోరు లేదు కదా, వాటర్ లేదు కదా, వర్ష పంట కదా, ఎందుకు పనికి రాదు కదా అని మీరుగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ భూమిని అమ్మివేయద్దు. ఎందుకంటే ఈరోజు ఈ పొలంలో అన్వేషణ చేశాను, దరిదాపు 3 ఎకరాలు. ఇవన్నీ కూడా దిబ్బలే, గుట్ట భూములు, రాళ్ళ భూములు. ఇలాంటి అన్వేషణలో ఈరోజు మీకు ఈ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ వీడియో. మీరు ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ పాడేరు డైమండ్ రాజ్. మరి ఈరోజు పోడు భూమి అన్వేషణ. Thank you. మనం కొన్ని ఏరియాలో పొలంలోకి వెళ్ళినప్పుడు నెక్స్ట్ వచ్చేది వర్షాకాలం. అప్పటికి కొన్ని పొలాల్లో దుక్కులు దున్నరు. ఇప్పుడు మీకు కొన్ని ఆల్రెడీగా నేను చూపిస్తున్నాను. రైతులు అవ్వచ్చు, జూమ్ చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఫార్మర్ గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను ఆల్రెడీగా ఒక ప్రాంతానికి వచ్చాను, ఒకరి పొలానికి వచ్చాను. ఇవన్నీ పొలంలో ఉన్నవి. అయితే ఇలాంటి పొలము కలిగిన వ్యక్తులు ఏం చేయాలంటే వెంటనే దుక్కులు దున్నొద్దు. ఇలాంటివి ఖచ్చితంగా మీ ప్రాంతంలో ఉంటే కొన్ని వాటిని సేకరించండి. ఇలాంటి అన్వేషణలో అవి ఒకవేళ టోన్ సైడ్ డైమండ్ అయితే చూసారా, అందరూ పోడు భూమే కదా, పంట ఏమి వేయలేదు అని మీకున్న అరెకరమైన, ఎకరమైన, 10 ఎకరాలైనా ఖచ్చితంగా అలాంటి ప్రదేశాన్ని తక్కువగా అంచనా వేయొద్దు, అన్వేషణ చేయండి.
పంటతో సంబంధం లేదు. ఈరోజు నేను చూపించే ప్రతిదీ కూడా రైతులు గుర్తుంచుకోవాలి, ముఖ్యంగా రైతులు గుర్తుంచుకోవాలి. చూసారా ఎలాంటివి నేను మీకు చూపిస్తున్నాను, ఇలాంటివి ఉంటే సేకరించండి. ఎంత బాగుందో చూసారా. ముఖ్యంగా రైతులు గుర్తించాలి, పోడు భూమి అయినా సరే ఆ భూమి మీకు నీరు లేదు, పంట లేదు, ఏమీ లేదు అనుకోవద్దు. రాళ్ళు బాగా ఉన్న భూమి మీ భూమి అయితే ఏదో రూపంగా సంపద కలిగినవి ఉంటాయి. అన్వేషణ చేసుకోండి. ఇప్పుడు నేను ఒక రైతు చేనులోకి వచ్చాను, మీకు ఆల్రెడీ చూపిస్తున్నాను చూడండి. ఈరోజు నేను చూపించే ఇలాంటి పోడు భూమిలో మీరు చూస్తున్నారు, చూపిస్తున్నాను చూడండి. ఎంత విలువైన టోన్స్ చూసారా. కాబట్టి రైతులు తప్పనిసరి గుర్తుంచుకోవాలి. నా పొలంలో ఏముంది, పంట లేదనుకోవద్దు. ఖాళీగా ఉంటే అన్వేషణలో ఇలాంటి రాళ్ళు ఉంటే ఖచ్చితంగా అవి టోన్స్ అయ్యి డైమండ్ అయితే మీ లైఫ్ మారుతుంది. ఇలాంటి మెట్ట భూమి ప్రాంతాల్లో చాలామంది ఏజెన్సీలో ఇలాంటి భూమి ఉంది, ఇలాంటి రాళ్ళు ఉన్న ప్లేస్లో ఖచ్చితంగా మీరు అన్వేషణ చేయండి. మీ భూమిలో విలువైనవి రాళ్ళు ఇలాంటివి ఉంటే నేను ప్రతి అనుమానం చూపిస్తాను. చూడండి ఎంత చూపించేటప్పుడు మీరు ఒక్కసారి అన్వేషణ చేయండి. అంటే పొలంలో పంట లేదనుకోవద్దు, వాటికంటే విలువైనవి టోన్స్ ఉంటున్నాయి. నేను చూస్తున్నాను ఇవి. ఇదంతా కూడా మా తాతల కాలంలో పోడు భూములు, వాళ్ళు ఏం ఆస్తి ఇచ్చారులే, బోరు లేదు, సరైన సంపద లేదనుకుంటాం. ఆ రోజుల్లో వాళ్ళు సంపాదించిన అలాంటి భూముల్లోనే ఈరోజు నేను ఈ అన్వేషణలో మీకు కొన్ని చూపిస్తున్నాను. బా ఎంత బాగుంది, మీకు దగ్గరగా చూపిస్తున్నాను, చాలా దగ్గరగా చూపిస్తున్నాను, చాలా దగ్గరగా చూపిస్తున్నాను, చాలా దగ్గర చూపిస్తున్నాను. చూసారా, ఇవన్నీ కూడా ఇది పోడు భూమి పనికిరాదన్న భూముల్లోనే ఇలాంటివి కూడా విలువైన రాళ్ళు మీకు చూపిస్తున్నాను. బాబా బాబా ఎంత బాగుంది, ఎంత దగ్గరలో చూపిస్తున్నాను చూసారా. అది జూమ్లో మళ్ళీ చూపిస్తున్నాను. అంటే ఇలాంటివి ఉన్నాయి. చాలాసార్లు మా కోడలు కట్న కానుకల్లో ఏదో ఇచ్చారండి పోడు భూమి అడవుల్లో, అది ఎందుకు వచ్చింది అని అనుకుంటుంటాం. లేదు లేదు, ఈరోజు దాన్ని తక్కువగా అంచనా వేయద్దు, అన్వేషణ చేయండి. నేను చూపిస్తున్నాను ఈ రాళ్ళున్నది కూడా, ఇది కూడా చాలా పోడు భూమి.
మరి నేను పంట లేదు, మీకు ఆల్రెడీ చూపిస్తాను చూడండి, పంట లేదు. ఇది డైరెక్ట్గా మే నెల చివరిలో ఉన్నాం. అయినా ఈ పొలంలో ఒకరు వచ్చాను, మీరు అన్వేషణ చేయండి, మా పొలంలో ఏమైనా విలువైనవి రాళ్ళు ఉంటాయని. ఖచ్చితంగా నేను అన్వేషణ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళకి నేను ఈ వీడియో ద్వారా చాలా క్లారిటీ ఇవ్వబోతున్నాను. చూడండి ఎంత అద్భుతము అంటే, మనం భూమిలో పంట లేదు, వాటర్ లేదు అనుకోవద్దు. ఎలాంటి టోన్ చూడండి, మీరు ఒక్కసారి దగ్గర చూడండి. ఇవి మీకు టోన్స్ ల్యాబ్ ద్వారా మీకు సక్సెస్ అయ్యి డైమండ్ అవుతే ఎంత ఆదాయం అండి. కాబట్టి పెద్దవారు గమనించండి, తాతలు ఇచ్చిన భూముల్ని తక్కువగా అంచనా వేయవద్దు. ఎంత బాగుందో చూసారు ఈ టోను. నేను చేస్తున్న ఈ పొలం అన్వేషణలో కొన్ని విలువైన వాటిని ఈ పొలం కలిగిన వారికి ముఖ్యంగా తెలియజేస్తున్నాను. మీ పొలంలో మంచి సంపద ఉంది, నేను మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. దయచేసి ఫార్మర్స్, నా ఫాలోవర్స్ గమనించండి. మీ పొలంలో బోర్ లేదు, చూసారు ఎంత బాగుందో. మీకు లాంగ్లో చూపిస్తున్నాను, జూమ్ చేసి దగ్గరలో చూపిస్తున్నాను, పొలం బాగోలేదనుకుంటున్నాం, కానీ పొలంలో ఈరోజు లక్షలు సంపాదించే ఇలాంటి టోన్స్ ల్యాబ్ ద్వారా మీకు కన్ఫర్మ్ అయితే ఎంత డబ్బో చూడండి. ఇవన్నీ ముళ్ళ తుప్పలండి మా పొలంలో అన్నారు ఈ రైతు. లేదు, నేను వచ్చి అన్వేషణ చేసి మీ పొలం ఎంత విలువైనదో ఆ రైతుకి నేను చెప్పడానికి వచ్చాను. నాకు ఇచ్చారండి మా పెద్దవారు ఇలాంటి భూమి, అది దేనికి పని చేయదండి అన్నారు. కానీ ఈరోజు వారు అన్నట్టు ఇవన్నీ ముళ్ళ తుప్పలే. కానీ ఇలాంటి అక్కడ అన్వేషణ చేస్తూ ఎలాంటి టోన్స్ ఉన్నాయో ఈ పొలం విలువను వాళ్ళకి చూపించబోతున్నాను. నేను చేసే ఈ అన్వేషణ పొలంలో మీకు నేను చూపిస్తున్నాను. చాలా చాలా ఈ పొలం విలువైనది అనేది ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ పొలంలో పంట లేదు, నీళ్ళు లేదని ఇలాంటి భూమి ఉంటే ఎవ్వరు కూడా అమ్మవద్దు, తక్కువ ధరలకు అమ్మవద్దు. రేపు ఇలాంటి భూముల్లోనే లక్షలు కోట్లు విలువ చేసే కొన్ని టోన్స్ మీకు చూపించబోతున్నాను. ఇలాంటి పొలాలు ఉన్న వాళ్ళు దయచేసి అమ్మవద్దు, రైతులు గమనించాలి. నేను చూపిస్తున్నాను. ఇక్కడ వాటర్ లేదు, ఏమీ లేదు అనుకున్న ఒక ఫార్మర్ పొలంలోకి వచ్చాను, నేను చూపిస్తున్నాను.
ఇవన్నీ కూడా చాలా విలువైన టోన్స్. ఇవి ల్యాబ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత టెస్ట్లో వాళ్ళు టోన్స్ కాదు టోన్స్ వాళ్ళు మీకు క్లారిటీ ఇస్తారు. అయినప్పుడు కూడా ఇలాంటివి మీ పొలంలో ఉండటం మీకు చాలా చాలా ఒక అదృష్టమే. నేను చూపించే టోన్స్. ఈ రైతు కలిసిన తర్వాత ఏం పెద్ద అయినా నీకేమాత్రం పొలం ఉందంటే ఆయన ఒకటే చెప్పారు. డైమండ్ రాజుతో ఆయన మాట్లాడుతూ, లేదండి నాకు ఒక 2 ఎకరాల పొలం ఉందండి, అది పశువులు తప్ప దేనికి ఉపయోగపడదు, ఏదో పెద్దలు ఇచ్చారులేండి అనుకున్నారు ఆయన. లేదు లేదు పెద్ద అయినా నేను మీ పొలం వస్తాను, అన్వేషణ చేస్తాను, మా పొలం వచ్చి మీరేం చేస్తారు, నీరు లేదు ఏమీ లేదు అన్నారు. ఆ అన్వేషణ చేసే వీడియో ప్రతి ఫార్మర్కి ఇది ఉపయోగపడుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను అన్వేషణ చేస్తూ మీకు చూపించబోతున్నాను. ఎలాంటిది చూసారా అంటే మనం డైరెక్ట్గా పొలాన్ని మనం చూడొద్దు, వాటర్ లేదు, ఇది పోడు భూమి అని. ఇప్పటికే ఎలాంటి మంచి టోన్స్ చూడండి, ఎంత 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 బాగుందో చూడండి ముందు, బా ఎంత బాగుందో చూసారా. ఇప్పటికే గవర్నమెంట్ కూడా ఇలాంటి భూములకి పట్టా ఇవ్వటం కూడా జరిగింది. కొంతమంది నాయకులు, ఆదివాసీ నాయకులు, ట్రైబుల్లో కొంతమంది పెద్ద నాయకులందరూ కూడా దీని మీద వాళ్ళు పోరాడినప్పుడు గవర్నమెంట్ నుండి కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు చాలా అదృష్టవంతం. ఇది పనికిరాని భూమి అనుకుంది. నేను ఎలా చూపిస్తాను చూసారా, ఒక్క బాగా చూడండి, బాగా చూడాలి. ఎస్, ఇదండి. ఎందుకు ఇవి పనికిరాని పొలాలు అంటారు మీరు? నేను చూపించే ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో మాత్రం మీరు తెలియపరచండి. నేను చూపిస్తున్నాను. ఇది ఒక ఫార్మర్ ఎందుకండి ఈ భూమి పనికిరాదండి అన్నారు. ఈరోజు నేను చూపిస్తాను చూడండి, మీకు జూమ్ చేస్తున్నాను, చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీ పాడేరు డైమండ్ రాజ్. మరి ఎలాంటి పొలాలు విలువైనవో, ఎలాంటి పొలాలని తక్కువ అంచనా వేయకూడదో చూపిస్తున్నాను. ఎంత బాగుందో ఇవ్వా, నిజంగా అది నాకు అసలు పొలం రాగానే ఈ పొలంలో ఉన్న రైతు ఫార్మర్ ఎంత అదృష్టవంతుడు. నాకు ఏమి లేదండి నా పొలంలో అన్న వ్యక్తికి ఈరోజు నేను అన్వేషణ చేసి చూపిస్తున్నాను. ఇలాంటివి ప్రతి పోడు భూమిలో ఉంటాయి. చూసారు ఎంత బాగుందో టోను.
ఇదండి ఆ రైతు నాతో చెప్పింది. ఇవి పోడు భూములండి, ఇక్కడ ఏం పండదండి. కాబట్టి పెద్దలు ఇచ్చారండి, నాకు ఉపయోగం లేదని పెద్ద ఆయన చెప్పినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. లక్షలలో, వేలల్లో, కోట్లలో పనిచేసే భూమి అండి ఇది. ఈరోజు ఇక్కడ డైమండ్స్ కానీ టోన్స్ కానీ దొరికితే ఆ పెద్ద ఆయన లైఫ్ ఎలా ఉంటుందో ఆలోచించండి. కాబట్టి ఎవ్వరు కూడా రైతులు గమనించాలి. ఈ వీడియో చూస్తున్న వారు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి భూమి మీ పెద్దలు ఇచ్చిన, మీ తాతలు ఇచ్చిన ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా అమ్మవద్దు, అన్వేషణ చేయండి. మీ పాడేరు డైమండ్ రాజ్. ఈరోజు చాలా ఇంట్రెస్ట్ వీడియో, చాలా బాగుంటుంది. నేను ఈ పొలంలో అడుగు తీసి అడుగు వేసే లోపులోనే చాలా ఇంట్రెస్టింగ్గా కొన్ని టోన్స్ నాకు కనపడినప్పుడు అనిపించింది, అరే పెద్ద ఆయన నువ్వేం చూసావు, ఎలాంటి టోన్స్ ఉన్నావని ఈరోజు నేను ఆశ్చర్యపోతున్నాను. ఇవన్నీ కూడా పెద్ద అయినది పనికిరాదండి నా భూమి అన్న ఆయన పొలంలో ఉన్న టోన్స్. అంటే వాళ్ళకి తెలియదులేండి, ఇప్పుడిప్పుడే అప్డేట్ అవుతుంది కాబట్టి ప్రతి రైతు కూడా ఇలాంటి పోడు భూమి విలువైనది.
నేను ఆల్రెడీగా ఈ ప్లేస్కి వచ్చాను, చూపిస్తున్నా. దాహం అవుతుంది, ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ వాటర్ లేదు. వాటర్ నేను తెచ్చుకున్నాను. వాటర్ తాగిన తర్వాత మీకు ఇంకా క్లారిటీగా వీడియో చూపించబోతున్నాను.
ఇవన్నీ కూడా పెద్ద ఆయన పొలంలో ఉన్నవి.
ఇలాంటి పొలంలో అన్వేషణ చేసేటప్పుడు గొడుగు కూడా నేను తీసుకొచ్చాను. ఒకసారి ఎండున్నా వర్షం ఉన్నా. తర్వాత కెమెరా తీసే కిట్టు, తర్వాత బ్యాగ్, అంతే సింపుల్గా. ఎందుకంటే మనం ఒక చోట కూర్చొని జర్నీ చేయము కదా, అందుకని ఇవన్నీ కూడా వాటర్ బాటిల్, ఇవి నాకు సంబంధించింది. ఇవి ఎంతో బరువు ఉండవు, వీటితో మనం పోడు భూముల్లో అన్వేషణ చేయవచ్చు. ఇవన్నీ నేను నాకు షేప్ కోసం తీసుకొచ్చాను.